అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక అద్భుతమైన యాత్రకు బయలుదేరుతున్నాం. భారతదేశంలోనే అత్యంత పవిత్రమైన పుణ్యక్షేత్రాలలో ఒకటైన శ్రీశైలం గురించి తెలుసుకోబోతున్నాం. అసలు ఆ పవిత్ర భూమికి అంత ప్రత్యేకత ఏంటి? యాత్రకు ఎలా సిద్ధమవ్వాలి? అక్కడ మనకు ఎలాంటి అనుభూతి కలుగుతుంది? వీటన్నిటి గురించి వివరంగా మాట్లాడుకుందాం. ఈ మాట వింటుంటేనే మనకు అర్థమవుతోంది శ్రీశైలమిచ్చే ఆధ్యాత్మిక అనుభవం ఎంత గంభీరంగా ఉంటుందో. ఆ నిశ్శబ్దం వెనుక దాగి ఉన్న ఓ మహాశక్తి, ఆ అనుభూతి గురించే ఈ ప్రయాణం. సరే, మన ప్రయాణాల్లో మొదటి భాగానికి వచ్చేశాం. అసలు శ్రీశైలానికి ఎందుకంత ప్రాముఖ్యత? హిందూ సంప్రదాయంలో దీనిని ఇంత శక్తివంతమైన, అరుదైన క్షేత్రంగా మార్చిన ఆ ప్రత్యేకత ఏమిటో ఇప్పుడు చూద్దాం. అయితే శ్రీశైలానికి ఎందుకంత ప్రత్యేకత అని ఆలోచిస్తే దానికి కారణం ఇక్కడ రెండు మహాశక్తులు ఒకే చోట కొలువైయుండటమేనండి. అవే జ్యోతిర్లింగం ఇంకా శక్తిపీఠం. సాధారణంగా ఈ రెండూ ఒకే ప్రాంగణంలో ఉండటమనేది చాలా చాలా అరుదు. నిజానికి మనకు అలాంటి అద్భుతం శ్రీశైలంలో మాత్రమే కనిపిస్తుంది. ఇక్కడ చూడండి, ఎంత అద్భుతమైన సంగమమో! ఒకవైపు శివుడు మల్లికార్జునస్వామిగా ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒకరిగా పూజలందుకుంటూ ఉంటారు. మరోవైపు పార్వతీదేవి భ్రమరాంబగా అష్టాదశ శక్తిపీఠాలలో ఒకటిగా కొలువై ఉంది. అంటే శైవం, శాక్తేయం రెండూ ఇంత గొప్పగా కలిసిన క్షేత్రం మరొకటి లేదు. ఇక ఆ పేర్ల వెనక ఉన్న కథలు కూడా చాలా ఆసక్తికరంగా ఉంటాయి. మల్లిక అంటే పార్వతీదేవి, అర్జున అంటే శివుడు. ఇద్దరి పేర్లు కలిసి మల్లికార్జునుడుగా మారడం వారి ఐక్యతకు ప్రతీక. ఇక భ్రమరాంబ అంటే తుమ్మెదల తల్లి. అన్నవారు తుమ్మెదల రూపంలో రాక్షసుణ్ణి సంహరించిన ఓ శక్తివంతమైన గాథ దీని వెనుక ఉంది. అంతెందుకు, సాక్షాత్తు ఆదిశంకరులే ఇక్కడ తపస్సు చేసి గొప్ప స్తోత్రాలు రచించారంటే ఆ స్థలమహత్యం అర్థం చేసుకోవచ్చు. సరే, శ్రీశైలం గొప్పదనం గురించి తెలుసుకున్నాం గదా, ఇప్పుడు ప్రాక్టికల్ విషయాల్లోకి వద్దాం. అంటే ఎందుకు వెళ్ళాలి అనేది మనకు తెలిసింది. ఇప్పుడు ఎలా వెళ్ళాలి అనే దానిపై దృష్టి పెడదాం. యాత్రను సాఫీగా సాగించేందుకు కావాల్సిన సమాచారం అంతా ఇప్పుడు చూద్దాం. యాత్రకు సరైన సమయాన్ని ఎంచుకోవడం చాలా ముఖ్యం. అక్టోబర్ నుంచి మార్చి మధ్యలో అయితే వాతావరణం చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది, దర్శనానికి బావుంటుంది. కానీ ఆ పండుగల వైభవాన్ని చూడాలనుకుంటే, అంటే మహాశివరాత్రి, దసరా నవరాత్రులు లేదా కార్తీక మాసంలో వెళ్ళొచ్చు. అప్పుడు ఆధ్యాత్మిక వాతావరణం అద్భుతంగా ఉంటుంది. కాకపోతే భక్తుల రద్దీ కూడా చాలా ఎక్కువగా ఉంటుందని గుర్తుంచుకోవాలి. మరి నల్లమల అడవుల మధ్యలో ఉన్న ఈ శ్రీశైలానికి ఎలా చేరుకోవాలి? మూడు ప్రధాన మార్గాలున్నాయి.
ఫ్లైట్లో వచ్చేవారికి హైదరాబాద్ దగ్గరి ఎయిర్పోర్ట్, ట్రైన్లో అయితే మార్కాపురం రోడ్ లేదా కర్నూలు స్టేషన్లలో దిగి అక్కడ్నుంచి బస్లో గాని టాక్సీలో గాని వెళ్ళాలి. ఇక రోడ్డు మార్గమైతే హైదరాబాద్, కర్నూలు, విజయవాడ లాంటి నగరాల నుంచి నేరుగా బస్సులు ఎప్పుడూ అందుబాటులో ఉంటాయి. ఇక్కడో ముఖ్యమైన భద్రతా సూచన. శ్రీశైలం ప్రయాణం నల్లమల ఫారెస్ట్లోని ఘాట్ రోడ్ గుండా సాగుతుంది కదా. అయితే కొన్ని సమయాల్లో, ముఖ్యంగా రాత్రిపూట ప్రయాణానికి ఆంక్షలుంటాయి. కాబట్టి ప్రయాణ సమయాన్ని ముందుగానే ప్లాన్ చేసుకోవటం చాలా మంచిది. దారిలో చెక్పోస్టులుంటాయి కాబట్టి గుర్తింపు కార్డేదైనా తప్పకుండా వెంట ఉంచుకోండి. ఇక ఉండటానికి వసతి విషయానికి వస్తే శ్రీశైలంలో అన్ని బడ్జెట్లలోనూ గదులు దొరుకుతాయి. గుడికి ఎగ్దం దగ్గరగా తక్కువ ఖర్చులో ఉండాలనుకుంటే దేవస్థానం వారి కాటేజీలు బెస్ట్ ఆప్షన్. లేదు, కొంచెం సౌకర్యంగా ఉండాలనుకుంటే బస్టాండ్ దగ్గరలో మంచి హోటళ్లు కూడా ఉన్నాయి. ఇక ప్రకృతిని ఆస్వాదించాలనుకునేవాళ్ల కోసం టౌన్కు కొంచెం దూరంగా ఫారెస్ట్ గెస్ట్ హౌస్లు కూడా అందుబాటులో ఉంటాయి. ఓకే, ప్రయాణ ప్రణాళిక పూర్తయింది. ఇప్పుడు మనం అసలైన ఘట్టంలోకి అడుగు పెడుతున్నాం. అదే శ్రీశైల క్షేత్ర హృదయం, ఆ ఆలయ ప్రాంగణంలో మనకు కలిగే దివ్యానుభూతి. ఆ అనుభవం ఎలా ఉంటుందో చూద్దాం. సరే, గుడిలోకి వెళ్ళాక దర్శనం ఎలా చేసుకోవాలి? మొదటిసారి వెళ్లేవాళ్లకి చిన్నపాటి కన్ఫ్యూజన్ ఉండొచ్చు కదా. అందుకే ఈ సింపుల్ స్టెప్స్ ఫాలో అయిపోతే సరిపోతుంది. వీలైతే తెల్లవారుజామునే ఆలయానికి చేరుకోండి, ప్రశాంతంగా ఉంటుంది. మీ ఫోన్లు, బ్యాగులన్నీ కౌంటర్లలో పెట్టేసి ముందుగా మల్లికార్జునస్వామి అంటే జ్యోతిర్లింగాన్ని దర్శించుకోవాలి. ఆ తర్వాతే భ్రమరాంబ అమ్మవారి శక్తిపీఠం దగ్గరికి వెళ్ళాలి. ఏదైనా ప్రత్యేక పూజలు చేయించుకోవాలంటే రద్దీగా ఉండే రోజుల్లో ఒకరోజు ముందే బుక్ చేసుకోవడం మంచి. ఆలయ పవిత్రతను కాపాడటం మనందరి బాధ్యత. అందుకే కొన్ని మర్యాదలు పాటించడం ముఖ్యం. పురుషులు పంచె లేదా కుర్తా, స్త్రీలు చీర లేదా చుడీదార్ లాంటి సంప్రదాయ దుస్తులు వేసుకోవాలి. గర్భగుడి లోపల ఫోటోలు తీయడం అస్సలు కుదరదు. క్యూలైన్లలో నెమ్మదిగా, ప్రశాంతంగా ముందుకు వెళ్తూ ఆలయ సిబ్బంది చెప్పినట్టు వినాలి. శ్రీశైల యాత్ర అంటే కేవలం గుడికి వెళ్ళి రావడం మాత్రమే కాదు. ఆ ఆలయ గోడలకు ఆవలా, ఆ నల్లమల కొండల ఒడిలో ఎన్నో అద్భుతమైన, పవిత్రమైన ప్రదేశాలున్నాయి. ఇప్పుడు మన ప్రయాణాన్ని ఆ ప్రదేశాల వైపు మళ్ళిద్దాం రండి. మీ శ్రీశైల యాత్రను పూర్తిచేసే కొన్ని ముఖ్యమైన ప్రదేశాలు ఇవి. ముందుగా మన యాత్రకు సాక్షిగా నిల్చే సాక్షి గణపతిని దర్శించుకోవాలి. ఆ తర్వాత రోప్వేలో పాతాళగంగకు వెళ్లి కృష్ణానదిలో బోటింగ్ చేయటం ఒక మర్చిపోలేని అనుభవం. ఇక కొండపై ఉన్న శిఖరేశ్వరం చేరుకుని ఆ శిఖరాన్ని చూస్తే పునర్జన్మ ఉండదని ఒక నమ్మకం. టైముంటే ఆదిశంకర్లు తపస్సు చేసిన ఫలధార, పంచధార, అలాగే అక్కమహాదేవి గుహలను కూడా తప్పకుండా చూడండి. ఇప్పటివరకు శ్రీశైలం ప్రాముఖ్యత, చూడాల్సిన ప్రదేశాల గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు యాత్రను ఇంకా సులభతరం చేయడానికి కొన్ని చివరి ముఖ్యమైన టిప్స్ను ఒకచోట చూసేద్దాం. దీన్ని యాత్రకు ఒక క్విక్ గైడ్ అనుకోవచ్చు.
మీ దగ్గర ఉన్న సమయాన్ని బట్టి యాత్రను ఎలా ప్లాన్ చేసుకోవచ్చు? ఒకవేళ ఒక్కరోజే టైముందనుకోండి, తెల్లవారుజామునే బయలుదేరి ప్రధానాలయం, సాక్షిగణపతి, పాతాళగంగా చూసుకుని రావచ్చు. అదే రెండు రోజులు కేటాయించగలిగితే మొదటి రోజు ప్రశాంతంగా గుడిలో దర్శనం, పూజలు పూర్తి చేసుకుని రెండో రోజు చుట్టుపక్కల ప్రదేశాలను హాయిగా చూసిరావచ్చు. ఇది ఇంకా మంచి అనుభూతినిస్తుంది. మరి యాత్రకు బడ్జెట్ ఎంతవుతుంది? ఇది పూర్తిగా మనం ఎంచుకునే వసతి, ప్రయాణ సౌకర్యాలపై ఆధారపడి ఉంటుంది. ఫుడ్ విషయంలో పెద్దగా ఖర్చు ఉండదు. దేవస్థానం అన్నదానం ఉంటుంది. తక్కువ ధరలో హోటల్స్ కూడా ఉంటాయి. కానీ బస, రవాణాకు మాత్రం మన బడ్జెట్ను బట్టి కొంచెం ప్లాన్ చేసుకోవాలి. ఇక కొన్ని ఫైనల్ టిప్స్. దర్శనం టికెట్లు, ప్రత్యేక పూజలను దేవస్థానం వారి అధికారిక కౌంటర్లలో లేదా ఆన్లైన్లోనే మాత్రమే బుక్ చేసుకోండి. లోకల్ ట్రావెలింగ్ కోసం బస్సులతో పాటు ఆటోలు, జీపులు కూడా ఉంటాయి. పేమెంట్స్ కోసం క్యాష్తో పాటు యూపీఐ కూడా చాలా చోట్ల పనిచేస్తోంది. అన్నింటికన్నా ముఖ్యంగా ఘాట్ రోడ్లో వెళ్లేటప్పుడు జంతువుల పట్ల కొంచెం జాగ్రత్తగా ఉండండి. బయలుదేరే ముందు ఈ చిన్న ప్యాకింగ్ చెక్లిస్ట్పై ఓ లుక్కేయండి. గుడికి వెళ్లడానికి సంప్రదాయ దుస్తులు, ఈజీగా తీసివేయగలిగే చెప్పులు మస్ట్. ఒక water bottle, first aid kit ఎప్పుడూ మంచిదే. ఇక ముఖ్యంగా స్వామివారి ప్రసాదాన్ని ఇంటికి తీసుకెళ్లడానికి కొన్ని ఖాళీ డబ్బాలను వెంట ఉంచుకోవడం అస్సలు మర్చిపోవద్దు. చూశారు కదా, శ్రీశైల యాత్ర అంటే ఏదో ఒక టూరిస్ట్ ప్లేస్కి వెళ్ళి వచ్చినట్టు కాదు. అదొక అనుభవం, మనసు లోతుల్లోకి వెళ్లే ఒక ప్రయాణం. యాత్ర ముగిసి మనం తిరిగి మనిళ్లకు వెళ్తున్నప్పుడు ఆ దైవదర్శనం తాలూకు అనుభూతితో పాటు మనతో పాటు మనం ఇంకేం తీసుకువెళ్తున్నాం? ఒకసారి ఆలోచించండి.